అందరికీ నమస్తే, శుభమస్తు, శివానుగ్రహ. ఈరోజు మంగళవారము, విశేషించి విశాఖ నక్షత్రంతో కూడుకున్నటువంటి వారం ఇది. ఇది చాలా అరుదుగా వస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత, వాళ్ళ మధ్య మనస్పర్ధలు రాకుండా ఉండేదానికి, అబ్బాయిలకు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు శీఘ్రంగా జరిగి వాళ్ళ దాంపత్యము చక్కగా నూరేళ్లు వర్ధిల్లే విధంగా, సంతానం సుఖప్రసవంతో సిద్ధించే విధంగా, స్వగృహ నిర్మాణం చేసుకునే విధంగా, కుటుంబంలో ఉండేటువంటి నానా రకాల రుణాలు తీరిపోయేదానికి, వదిలిపోయేదానికి ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేక అర్చన చేసుకుంటే కూడా అద్భుతమైన ఫలితాన్ని ఆయన ఇస్తాడు మనకు. దానికి ఉదాహరణ నేనే. ఎక్కడో ఉన్నవాడిని ఎక్కడికి తీసుకొచ్చాడు ఆయన నన్ను అద్భుతంగా. అందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే శ్రీ మూకేశ్వర స్వామి దేవస్థానం సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారికి అంకితం, వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకి, బంధుమిత్ర కుటుంబ సమేతంగా ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియోని అంకితం చేస్తున్నాము. మరి కొద్దిసేపట్లో స్వామివారికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. స్వస్తి. సో అస్య.
ఉండు స్వామి.